స్వర్ణాంధ్ర-స్వచ్ఛాంధ్ర విజయవంతంలో ప్రజల భాగస్వామ్యం ఎంతో కీలకమని జిల్లా కలెక్టర్, కమిషనర్(ఎఫ్ఎసి) పి.ప్రశాంతి అన్నారు. కంబాల చెరువు పార్క్ వద్ద నిర్వహించిన స్వచ్ఛాంధ్ర-స్వర్ణాంధ్ర కార్యక్రమంలో ఎమ్మెల్సీ సోము వీర్రాజుతో కలిసి శనివారం ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉద్యోగులు, స్థానికులతో స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ చేయించారు. తొలుత డ్రోన్ సాయంతో చెరువులలో దోమల మందును పిచికారీ చేశారు. అనంతరం కలెక్టర్, ఎమ్మెల్సీ చేతుల మీదుగా చెరువులో దోమల నివారణకు గంబూషియా చేపలను విడిచిపెట్టారు. దోమల వృద్ధి కేంద్రాలను ఎప్పటికప్పుడు గుర్తించి లార్వా దశలోనే నియంత్రించడంపై దృష్టి సారించాలని ఈ సందర్భంగా పబ్లిక్ హెల్త్ సిబ్బందికి కలెక్టర్ సూచించారు. కాల్వలు, కుంటల్లో ఆయిల్ బాల్స్ వేసి రసాయనాలు పిచికారీ చేయాలన్నారు. పరిస్థితులకు అనుగుణంగా హ్యాండ్ స్ప్రేయింగ్ యంత్రాలను పెంచుకోవాలన్నారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ స్వచ్ఛతా కార్యక్రమాల విజయవంతంలో ప్రజల భాగస్వామ్యం ఎంతో కీలకమన్నారు. ప్రభుత్వ పరంగా చేపట్టిన కార్యక్రమాలపై ప్రజలను చైతన్యవంతులను చేసి వాటిని విజయవంతం చేయడం ద్వారా అనుకున్న లక్ష్యాలను చేరుకోగలుగుతామని చెప్పారు. అలాగే ప్రజల్లో ఈ వ్యర్థాలపై అవగాహన కల్పించాలన్న లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం స్వర్ణాంధ్ర-స్వచ్ఛాంధ్ర కార్యక్రమం చేపట్టిందని, తద్వారా ఈ వ్యర్థాలను సేకరించి శాస్త్రీయ పద్ధతుల్లో తొలగించేందుకు ప్రాధాన్యత ఇస్తోందన్నారు. ప్రజలు తమ ఇళ్లలో పాడైన ఎలక్ట్రానిక్ వ్యర్థాలను ఇంట్లో ఉంచుకోవడం ద్వారా లేదా విచ్చలవిడిగా బహిరంగ ప్రదేశాల్లో పారవేయడం వల్ల వాయు కాలుష్యం పెరుగుతుందని కలెక్టర్ అన్నారు. క్యాన్సర్ లాంటి ప్రాణాంతక వ్యాధులు వచ్చే అవకాశం ఉందని పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో సంబంధిత సమస్యను అరికట్టేందుకు ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఈ వ్యర్థాల సేకరణ కేంద్రంలో అందజేస్తే వాటిని సరైన రీతిలో రీసైక్లింగ్ చేసి ముప్పు లేకుండా తొలగించడం జరుగుతుందన్నారు. కనుక ఎలక్ట్రానిక్ పరికరాలు వినియోగించే ప్రతి ఒక్కరూ రెడ్యూస్, రీయూజ్, రీసైకిల్ అనే మూడు విషయాలను గుర్తుంచుకోవాలని కోరారు. అలాగే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధాన్ని నగరంలో సమర్థవంతంగా అమలు చేసి పర్యావరణాన్ని పరిరక్షించేలా చర్యలు తీసుకుంటున్నట్లు తెలియజేశారు.
ఫోటోస్ తీవా?
టైం స్టాంప్లో చూస్తారు అలా తీస్తారు కదా.
అవునవును.
రెండు ఫోటోలు అన్నీ సరిపోతాయి అంతే కదా.
చాలు చాలు. ఆల్రెడీ అప్లోడ్ చేస్తాను నేను.
ఉమ్.
ఆహా.
ఉమ్.
చూడండి మేడం, మనం ఫోటో తీయాలి. మనం
ఏం స్ప్రే చేస్తుందండి అది?
అండి ఇక్కడ పట్టుకోండి. మన ఫోటో కలుపుకున్నట్టు ఫోటో తీయాలి కదా, అక్కడికి వెళ్ళిపోతాము.
లోపల చేపలు ఉన్నాయి చూడండి. అది గోల మూస్తున్నాయి చేపలు చనిపో, లోపల చేపలు ఉన్నాయి పెద్దవి. Madam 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 sir.